అంకుల్, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
ఏమంటే బీఆర్ఎస్ అంటున్నాం. ఉమ్, మాగంటి గోపీనాథ్ భార్య, ఆయన కూడా బి- మంచిగానే చేసింది.
కానీ మాగంటి గోపినాథ్ గారి భార్య ఎవరికి తెలియదు, కానీ తమకి సింపతి ఓట్స్ మాత్రమే పడతాయి అనేసి నవీన్ యాదవ్ వాళ్ళ
గోపీనాథ్ పేరే చాలు, ఆ, ఆ, దాని పేరు మీద వస్తుంది.
కానీ ఖచ్చితంగా నేనే గెలుస్తాను అనేసి నవీన్ యాదవ్ గారు కూడా అదే గట్స్ తో చెప్తున్నారు. ఎందుకంటే అధికారంలో కూడా మేమే ఉన్నాం అనేసి అంటున్నారు కదా.
ఏ, అధికారం ఉంటే ఏమైతుంది అన్న? ఇక్కడ అందరూ బీఆర్ఎస్ అంటున్నారు. కాంగ్రెస్ మీద చాలా కోపం ఉంది మంది.
ఎందుకు కాంగ్రెస్ మీద అంత కోపం?
ఏం చేస్తున్నారు? ఆడలు ఒకటి ఇది చేసింది కాదు అంతే, ఇంకా ఏం అది చాలా కోపం.
ఎందుకంటే మేము ఇచ్చిన పథకాలన్నీ అమలు చేస్తున్నాము, కానీ మీరు మాకే ఓట్లు వేయాలనేసి అంటున్నారు కదా. ఆ, ఇచ్చిన పథకాలన్నీ మేము అమలు చేసాము, ఆరు ఆ, గ్యారంటీలన్నీ నెరవేర్చేసాము అనేసి అంటున్నారు, కానీ మీరేమో ఏం చేయలేదు అనేసి అంటున్నారు.
ఆ, మాకంటే ఆటో ఆటో ఆటో- ఆటోల కంటే ఏం చేయలేదు.
మేము వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ వాళ్ళు చాలా
ఉమ్. అందరు ఆ- అదే కోపంలో ఉన్నారు జర. ఉమ్.
అంటే మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు, ఈ బై ఎలక్షన్స్ లో ఎవరు గెలిస్తే బాగుంటది? అంటే సింపతి ఓట్లు కాకుండా
ఆ, గ- గో- గవర్నమెంట్ ఉంటే మంచిగా ఉంటాయి, గవర్నమెంట్ మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. కానీ ఆయన చేయాలి, చేస్తే మంచిగా ఉంటాయి.
ఒకవేళ ఇప్పుడు మన మాగంటి గోపినాథ్ గారి వాళ్ళ వైఫ్ గెలిస్తే ఈ జూబ్లీ హిల్స్ కి ఇప్పుడైనా ఆ, అదిగా అదే దా- మంచి పనులు జరుగుతాయి
ఆ, అంటే గవర్నమెంట్లో లేవు కదా, గవర్నమెంట్ ఉంటే మంచిగా ఉంటాయి. చేస్తే మళ్ళీ కూడా కొంచెం చేసిన పని అట్లా ఏం లేదు.
ఓకే, మీ అభిప్రాయం అయితే మాగంటి గోపినాథ్ గారు గెలుస్తారు.
ఉమ్, మాకంటే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.